శశిరేఖ ఓ మాట చెప్పాలి, చెప్పాక ఫీలు కాక. ఓ ప్రసాదు ఓ మాట లేకుండా చెప్పేసే ఏమి కాదు. ఓ శశిరేఖ నీ చుట్టూ బిలియన్స్ నావన్నీ ఈఎంఐస్. ఓ ప్రసాద్ పైసల్లో ఏముందో నీకుంది మంచి మనసు. మహల్లో నన్నీకు కిరాయిల్లు ఇరుకు, మహల్లో నన్నీకు కిరాయిల్లు ఇరుకు. ఏ ఇల్లో నకాదో ప్రేమ పంచే గుండెల్లో నా ప్లేస్ చాలు నాకు. ఏ యురేకా నువ్వు కేక భలే బాగుంది రేఖ. రియాలిటీ చూస్తూ ఉంటే భయంగా ఉంది ఇంకా. ప్రసాద్ ఓ ప్రసాద్ కమాన్ ఏ టెన్షన్ వద్దు, ఎవ్రీథింగ్ చూసుకుంటా పిప్పి డుమ్ డుమ్లు కొట్టు. ఓ రేఖ నువ్వు కేక భలేగా ఉంది రేఖ. రియాలిటీ చూస్తూ ఉంటే భయంగా ఉంది ఇంకా. ప్రసాద్ ఓ ప్రసాద్ కమాన్ యహ టెన్షన్ వద్దు, ఎవ్రీథింగ్ చూసుకుంటా పిప్పి డుమ్ డుమ్లు కొట్టు. హే ఏయ్ సిద్ధంగున్న పెళ్ళమా సిగ్నల్ ఇచ్చే చాలమ్మా, కొండ వీధి కోహినూరు కావాలా, జంగిలెల్లి జాగువారు తేవాలా, కానుకలొద్దాయి శ్రీవారు లొంగదు వాటికి నా ప్యారు, చెప్పినట్టు టైంకొస్తే చాలంట, అంతకన్నా మంచి గిఫ్ట్ ఏంటంట. పద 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 పరుగున పద పద నేనే నీ టాక్సీ, చక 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 జరపడు మనమిక చూద్దాం గ్యాలక్సీ. ఇటు అటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుడులొద్దయ్యో, ఈ భుజాలపై ప్రయాణమే చేసే ఛాన్స్ చాలయ్యో. ఏ యురేకా నువ్వు కేక భలేగా ఉంది రేఖ, మిరాకిల్ అంచు దాకా చల్ల పోదాము ఇంకా. ప్రసాదు ఓ ప్రసాదు కమాన్ యహ మాటలొద్దు, ఇలా ఈ లైఫ్ లాంగు ఇదిలో లైక్ కొట్టు.
ఏ రేఖ నువ్వు కేక భలేగా ఉంది రేఖ, మిరాకిల్ అంచు దాకా చల్లపోదాము ఇంకా. ప్రసాదు ఓ ప్రసాద్ కమాన్ ఏ మాటలొద్దు, ఇలా ఈ లైఫ్ లాంగ్ ఇదేదో లైక్ కొట్టు. ఏ శశిరేఖ ఓ మాట చెప్పాలి ఫీలు కాక, ప్రసాదు చెప్పేసే మాటల్లో ఏముందో ఫీలు కాదు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SINGER KRISH. నేను పాడిన ఈ పాట మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మన ఛానల్ను మన ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. నేను మీ SINGER KRISH. ఇలాంటి ఎన్నో పాటలు పాడి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా మీరు నా వీడియోని చూడాలి, పది మందికి వెళ్ళేలా షేర్ చేయండి, లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్కి ఇంకా చేసుకొని పోతే మన ఛానల్ ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి పాటలు పాడి మీ ముందుకు వచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాను. నేను మీ SINGER KRISH. Thank you.